Pan India star Prabhas నటించిన kalki two eight nine eight A D చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. amitabh bachchan, కమల్ హాసన్ వంటి లెజెండ్స్ కీలక పాత్రలో నటించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు వస్తున్నాయి. ఇప్పటికే సినిమా ట్రైలర్లు, ఈవెంట్స్ కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. పైగా టికెట్ బుకింగ్స్ లో కూడా kalki దుమ్ము రేపుతుంది. దీంతో ఖచ్చితంగా ప్రభాస్ రికార్డులు క్రియేట్ చేస్తాడని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే ఇలాంటి సమయంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియో డార్లింగ్ ఫ్యాన్స్ ను బాధ పెడుతుంది. అదేంటంటే ప్రభాస్ కాలికి గాయం. ఇటీవల ముంబైలో kalki ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన సంగతి తెలిసిందే. దీనికి మూవీ టీం amitabh bachchan, కమల్ హాసన్, deepika padukone సహా నిర్మాతలు హాజరయ్యారు. ఈ ఈవెంట్లో చాలా ఫన్నీగా నవ్వుతూ యాక్టివ్గా కనిపించారు ప్రభాస్. ముఖ్యంగా ప్రభాస్ను amitabh bachchan ఆట పట్టించడం చూసి ఫ్యాన్స్ మురిసిపోయారు. అయితే ఈ ఈవెంట్కి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇందులో స్టేజ్ మీద deepika padukone పక్కన ప్రభాస్ నిల్చొని ఉన్నారు. ఆ సమయంలో ఏమైందో తెలీదు కానీ ఒక్క క్షణం ప్రభాస్ కాస్త వెనక్కి తుళ్ళిపడ్డారు. ఫేస్ లో ఆ క్షణం భరించలేని బాధ కనిపించింది. కానీ వెంటనే నవ్వుతూ కవర్ చేశారు డార్లింగ్. ఇప్పుడు ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ ప్రభాస్ కాలి గాయం ఇంకా నయం కాలేదంటూ కామెంట్లు పెడుతున్నారు. అన్నా మాకు సినిమాలు ఏమొద్దు, ముందు నువ్వు హెల్త్ చూసుకో అంటూ ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. నిజానికి బాహుబలి షూటింగ్ సమయంలో మొదటగా ప్రభాస్ కాలికి గాయమైందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అనంతరం సాహో, సలార్ షూటింగ్ సమయంలో కూడా ఆయన కాలికి గాయమైంది. దీంతో సలార్ షూటింగ్ సమయంలో స్పెయిన్ లో కాలికి సర్జరీ కూడా చేయించుకున్నారు. అనంతరం రెండు నెలల పాటు రెస్ట్ తీసుకున్నారు. అయినా సరే ఇది సెట్ అవ్వలేదని ఫ్యాన్స్ అంటున్నారు. అయితే kalki రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ మరోసారి యూరోప్ వెళ్ళి సర్జరీ చేయించుకుంటారని కూడా టాక్ నడుస్తుంది. అనంతరం కాస్త రెస్ట్ తీసుకొని సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ షూటింగ్లో ఆయన పాల్గొంటారట. అలానే మారుతితో చేయబోయే the Raja Saab కూడా అప్పుడే మొదలయ్యే అవకాశం ఉంది. కానీ ఏది ఏమైనా ప్రభాస్ను ఇలా చూడటం మాత్రం ఫ్యాన్స్కి చాలా బాధగా ఉంది.